Everyone, welcome back to our channel. ఈరోజు మనం కాకరకాయ కర్రీ చేసుకుందాం. కాకరకాయలకి మధ్యలోకి కోసేసి దాంట్లో ఇత్తనాలను పక్కకు తీసేసి ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అది ఒక 10 to 15 minutes పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి అవి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం చాలా ఫ్రై చేయకూడదండి, ఒక 70% దాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగిలినటువంటివి కూడా వేసేసి ఇంకొకసారి ఫ్రై చేసేసుకుందాం. చూసారా, బాగా కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇలా వేయించడం వలన చేదు అనేది కాస్త తగ్గిపోతుంది. అసలు ఈ కర్రీ చాలా చేదు అనేది అస్సలు ఉండదండి. ఇది అది కాకుండా తెల్ల కాకరకాయలను తీసుకున్నాను, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఆయిల్ ఉంది కదా, ఇంకా మీకు సరిపోతే కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళను కూడా యాడ్ చేసుకొని సన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్, టమోటాను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒట్టిమిరపకాయను కూడా ఒకటి వేస్తున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం మసాలాని వేసుకుందాం. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ను ఒక స్పూన్ దాకా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ కారంని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అలాగే మనం కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే కొంచెం వాటర్ లాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాం. చూసారా, అలా వచ్చినప్పుడు మనం కాకరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం, ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటివి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కలకి బాగా కారం అంతా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఈ చింతపండు గుజ్జునంతా బాగా యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం.
కొంచెం నాకు లిక్విడ్గా కావాలి, అందుకని నేను కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. మీకు సరిపోతుంది అనుకుంటే అలానే ఉంచండి. నేను ఇప్పుడు కొంచెం బెల్లంని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నాను. అంతే అండి, బాగా ఉడకనివ్వాలి. చూడండి, అలా నూనె పైకి తేలేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. అంతే, మన కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.